ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయవలన అందరూ ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చిన సందేశం ఏంటంటే కనుక, బిడ్డ రేపు సాయంత్రం 7 గంటల లోపు నీ జీవితంలో తప్పకుండా ఒక ఊహించినటువంటి పెనుమార్పును నువ్వు చూడబోతున్నావు. అంటే ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నీ జీవితాన్ని మార్చేసేటటువంటి ఒక శుభకరమైనటువంటి రోజుగా ఆ రోజు మారబోతోందని సాయినాథుడు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం సాయినాథుడి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు ఏవైనా సరే నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివించి తప్పకుండా ప్రేయర్ అయితే చేయించుతాను. బాబావారి సందేశాన్ని ఇప్పుడు విందామా మరి? బిడ్డ, రేపు సాయంత్రం 7 గంటల లోపు నీ జీవితాన్ని మార్చేటటువంటి ఒక శుభవార్తను తీసుకుని వచ్చాను. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలన్నింటికీ కూడా తప్పకుండా నేను సమాధానం ఇచ్చి తీరుతాను. నీకు మాత్రం ఏమనిపిస్తుందో తెలుసా బాబా? అసలు ఏం తెలుసు బాబా? అసలు ఏం వింటున్నారు? నా బాధలు వింటున్నారా లేదా అనేటటువంటి అనుమానాన్ని నువ్వు ఎక్కువగా కలిగి ఉంటున్నావు. నీ గురించి, నీ మనసులో మెదలాడేటువంటి ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలిసిపోయాయి. తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నాపై ఉంది. నీవు కోరుకున్న విధంగా జరగడం లేదని ఎన్నో రకాలుగా నువ్వు బాధపడడం సహజమే. ఎన్నో రోజులుగా ఒక పని తలపెట్టినా కూడా అది ముగింపు అనేది రాకుండా నాకు అసలు విజయం అనేది రావడం లేదు బాబా అనేదే కదా నీ బాధ. నీ పని తలపెట్టిన అందుకైనటువంటి అడ్డంకులు లేదంటే నష్టపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. బాబా, నాకు అదృష్టం అనేది రాదా? నాకు విజయం రావాలని ఉంటుంది కదా నాకు కూడా, నేను నీకు బిడ్డనే కదా మరి ఎప్పుడు కూడా అని అంటూ ఉంటావు, అనుకుంటూ కూడా ఉంటావు. ఒక విషయం చెప్తాను, నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీ కష్టాలను చూసి భయపడుతూ ఉంటావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు అలా ఏడుస్తూ కూర్చుంటావా? ఎప్పుడైనా కానీ నిరాశ అనేది ఏ కథకు మూలం కాదమ్మా. నిరాశ అనేది తప్పకుండా గెలుపుని తీసుకురావడానికే ఎప్పుడు కూడా సహాయపడదమ్మా. కనుక ధైర్యంగా ముందడుగు వెయ్యాలి. నీ సంకల్పం ఏమిటో నాకు తెలుసు కదా, అది నెరవేరాలనే నీ ఆశ. కనుక నీ ఆశ నీ మనసులో ఉంటుంది. ఉన్నటువంటి ఆశ నెరవేర్చేటటువంటి బాధ్యత నా మీద ఉంది. కనుక నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం తప్పకుండా నువ్వు ఏం చేయాలో నీకు బాగా తెలుసు. కనుకనే ముందుగా దాని గురించి ప్రయత్నించు. అప్పుడు నీకు ఫలితం వెంటనే రాకపోవచ్చునేమో, కానీ తరువాత మాత్రం తప్పకుండా నీకైతే మాత్రం ఫలితాన్ని నువ్వు ఎంతో ఆనందించేటటువంటి బహుమానంలాగా నువ్వు భావిస్తావు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు. జీవితంలో పోరాడి ఇప్పుడైతే అలసిపోయాను, ఇక నాకు అంతా కూడా నువ్వే చూసుకుంటావు. చూడమ్మా, అన్నిటి నుండి నీ బాధలు భారంనంతా నేను తగ్గిస్తూనే వచ్చాను. నువ్వు నీరసపడిపోయి ఏంటో అంటే సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోయినట్లు నీ యొక్క ప్రకాశాన్ని కోల్పోయి విసుగు చెంది ఉన్నావు. ఇక నీవు విచారించవలసిన అవసరం లేదు. తప్పకుండా నీవు దేని గురించి అయితే నిరుత్సాహం చెంది ఉన్నావో దానిలోనే నీకు ఒక గొప్ప ఫలితాన్ని చూడబోతున్నావు. బలహీన పడడం అనేది సహజమే, నేను ఒప్పుకుంటాను. అంటే ఏదైనా సరే కానీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరినప్పుడు, లేదంటే మీరు ఎక్కువసార్లు ప్రయత్నించి ఇక ఆ పని అవ్వడం లేదని విసుగు చెందినప్పుడు దానివల్ల మీరు నిరాశ, నిస్పృహకు లోనవుతూ ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కానీ ఆ సమయంలోనే ఇంకాస్త ధైర్యంగా ఉండవలసినటువంటి అవకాశం మీకు ఉంటుంది. అలాగే దానివల్ల మీకు ముందు ముందు రాబోయేటటువంటి రోజుల్లో ఫలితాలను పొందేటటువంటి అర్హత కూడా ఉంటుంది. నీవు ఎంత పోరాడితే నీకు కూడా అంత లాభం అనేది తప్పకుండా అంతే విధంగా ఉంటుంది. చూడమ్మా, ఏదైనా సరే కానీ విజయం అనేది నువ్వు పోరాడేదాన్ని బట్టి నీకు చేరుకుంటుంది. నీ గెలుపు వచ్చినప్పుడు ఆ సంతోషం, దాని విలువ అనేది ఇంకాస్త పెరుగుతుంది. నా బిడ్డల కోరికలు నేను కాక మరెవరు తీరుస్తారు చెప్పు? అనుగ్రహించడం నా కోసమే కదా, మీకోసమే కదా నా యొక్క అవతార కార్యాన్ని దాల్చాను బాబా అని నువ్వు పొందడానికి ఏ విధమైనటువంటి నిబంధనలు ఉండవు. సాయినాథునితో మీకు ఉన్నటువంటి బంధం వలన తండ్రి బిడ్డ ప్రేమించిన విధంగా ప్రేమిస్తారు. తండ్రి బిడ్డతో ఉండేటటువంటి యోగ్యత చూసి ప్రేమిస్తాడా? లేదు కదా. అలాగే బిడ్డ యొక్క అర్హత ఏమిటి? ఆ తండ్రికి జన్మించడమే కదా. అదే కదా ఏకైక బంధం. ఆయన బిడ్డను ప్రేమిస్తారు. సాయి వంటి గురువైనటువంటి తండ్రి అలాగే మనల్ని ప్రేమిస్తూ ఉంటారు. మన అందరం కూడా ఆ సాయినాథుని బిడ్డలం కనుక మనం ఏదైతే కనుక ఆలోచిస్తున్నామో, లేదంటే కంగారు పడుతున్నామో, లేదంటే ఆందోళన చెందుతున్నా కూడా అధైర్యపడుతున్న వాటన్నింటినీ కూడా సాయినాథుడు, మనం సాయినాథుని ఏ విధంగా అయితే మనం నమ్ముకుంటామో సాయినాథుడు కూడా మనల్ని అంతే విధమైనటువంటి ప్రేమతో ఎప్పుడూ కూడా సమానమైనటువంటి భావంతోనే చూస్తారు. మనకు ఏ కష్టము కూడా రాకూడదని ముందు నుండే మనకు అన్ని విధాలుగా అన్ని సూచనలు అందిస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, మనం చిన్న చిన్న విషయాలకు భయపడిపోతున్నా, లేదంటే మనకు మంచి జరిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి పనులకు మనం చేజేతులారా వదిలేసుకున్నటువంటి అవకాశాలు ఏర్పడినప్పుడు కూడా సాయినాథుడు దానిని మన నుండి దూరం చేయకుండా తిరిగి మరలా మనం అనుకున్న వస్తువు కానీ, లేదంటే మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా అది తప్పు అని తెలియజేసేటటువంటి ప్రయత్నాన్ని అయితే తప్పకుండా తెలియజేస్తూనే ఉంటారు. అది సందేశం ద్వారా కావచ్చు, లేదంటే ఇతర వ్యక్తుల ద్వారా అయినా కావచ్చు. ఇంకా ఇంకా మనకు మంచి చెప్పేటటువంటి ప్రయత్నం అయితే సాయినాథుడు ఎప్పుడు కూడా చేసేందుకే ముందు ఉంటారు. ఇక సాయినాథుడు తన బిడ్డల్ని ఏ విధంగా కాపాడుకుంటారు అంటే, చూడమ్మా, నీకు కాలం మారిపోయింది, అలాగే సమయం దాటిపోతుంది. నేను అనుకున్నటువంటి గమ్యాన్ని మాత్రం నేను చేరుకోలేకపోతున్నాను అని ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు. దేని గురించి అయినా సరే కానీ ఎక్కువగా ఆలోచించవద్దు. దానివల్ల నీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఏదైనా సరే కానీ నీ వద్దకు రావాల్సింది రాసిపెట్టి ఉంటే అది మాత్రమే నీ వరకు వస్తుంది. అంతవరకు నువ్వు వేచి ఉండవలసినటువంటి అవసరం ఉంది. నువ్వు చేసుకుంటూ శ్రద్ధగా నీ యొక్క అంటే ఏ పనైనా సరే ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా నువ్వు తప్పకుండా దాన్ని పొందాలి అంటే కనుక ఆశగా ఉన్నప్పుడు దానికోసం నువ్వు అహర్నిశలు అయినా సరే కష్టపడాలి. ఎందుకో తెలుసా? ఒక విజయాన్ని నువ్వు పొందాలి అంటే అది కొన్ని కొన్ని సులువుగా ఉండేటటువంటివి అవుతాయి, కానీ కొన్ని కొన్ని కష్టమైనటివి కూడా ఉండవచ్చు కదా. కానీ నువ్వు పొందాలి అనుకున్నది చాలా కష్టమైనది కనుక ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే నువ్వు పొందాలంటే నువ్వు ఇంకాస్త ఎక్కువగా శ్రమించవలసినటువంటి అవసరం అయితే ఉంది. అలాగే మధ్య మధ్యలో ఎన్నో ఒడిదుడుకులను కూడా ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం కూడా వాటన్నిటికీ ఉంది. దాటితేనే కదమ్మా తరువాత నీ ప్రయాణం అనేది ఎంతో హాయిగా ఉంటుంది. అలాగే ముందు ముందు అంటే ఇప్పుడు నువ్వు ఎన్ని కష్టాలను అయితే ఎదుర్కొంటున్నావో ఆ తర్వాత నీకు వచ్చేటటువంటి జీవితం కూడా అంతే విధంగా పూల బాటలాగా ఉంటుంది. కాలం మారిపోయింది బాబా, ఇప్పుడు ఉన్నటువంటి సమయం కూడా నాకు తక్కువగా లేదని అన్నీ కూడా నాకు వ్యతిరేకమైనటువంటి రోజులే గడిచిపోతూ ఉన్నాయి. ఇంకా ఈ విధమైనటువంటి జీవితాన్ని నేను ఇంకా ఎన్ని రోజులు గడపాలో చెప్పు అని అనుకుంటున్నావేమో. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. కాలం మాత్రమే మారుతుంది, కానీ నువ్వు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటావు కదా. నీ మనసుకు తగిన విధంగా, నీ ఆలోచనలకు తగిన విధంగా నువ్వైతే మారిపోతూ ఉంటావు కదా. అది నువ్వే అర్థం చేసుకోవాలి. ఎందుకో తెలుసా? నీకు నువ్వు అర్థం చేసుకుని జాగ్రత్తగా ఆలోచించుకుని ఎప్పటికీ అంటే ఏ సమయంలో ఏ పనిని ఎలా చేయాలి అనేటటువంటి చాతుర్యం నీలో ఉండాలి. అప్పుడేనమ్మా నీలో ఇంకాస్త ఎక్కువగా నువ్వు చేసేటటువంటి పనిపై నీకు తపన అనేది తప్పకుండా ఏర్పడుతుంది. అప్పుడు విజయం అనేది కొంచెం చేరువలో ఉంటుంది, కాస్త ముందుకు వస్తుంది. దానివల్ల నువ్వు అతి త్వరలోనే విజయాన్ని పొందేటటువంటి అవకాశాలు అయితే ఏర్పడతాయి. ఇంకా ఏదైనా సరే కానీ అంటే నీ గురించి అంతా నేనే చూసుకుంటాను కదా. నీకు ఏం కావాలి, ఏ సమయానికి నీకు ఏం అందించాలి, వీటన్నింటికి కూడా నేను ముందే రాసిపెట్టి ఉంచాను కనుకనే నీ విధిరాతను సైతం నీవు ఎదిరించగలిగినటువంటి శక్తిని ఇచ్చేటటువంటి గొప్ప శుభవార్తను వినేటటువంటి అవకాశాన్ని ఈ బాబా నీకు తప్పకుండా పొందబోతున్నావని ఊరికే అన్నానా ఏమిటి? విధిరాతను, నీ విధిరాతను సైతం మార్చబోయేటటువంటి గొప్ప అదృష్టాన్ని, అవకాశాన్ని నీకు నేను సృష్టించబోతున్నాను అనే కదా అర్థం. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా ఇదే. ఇప్పటి వరకు నువ్వు పొందనటువంటి జీవితాన్ని ముందు ముందు రోజుల్లో పొందబోతున్నావు అనే కదా అర్థం. విధిరాతను సైతం మార్చేస్తున్నాను అదే కదా. అంటే నువ్వు తప్పకుండా మంచి శుభవార్తను వింటావని ముందే నీకు నేను సూచిస్తున్నాను బిడ్డ. సంతోషంగా ఉంటావని సాయి ఎప్పుడూ కూడా నీ నుంచి కోరుకుంటూనే ఉన్నాను. నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని తప్పకుండా నీ చేతిలో పెట్టి నువ్వు ఆనందంగా జీవితాన్ని అనుభవించాలని ఈ సాయి ఎప్పుడూ కూడా అనేక రకాలైనటువంటి ప్రయత్నాలను చేస్తూనే ఉన్నాను. అందమైనటువంటి జీవితంతో పాటుగా నీకు కావలసినటువంటి నువ్వు కోరుకుంటున్నటువంటి ఏదైతే నువ్వు అడిగావో నన్ను అవన్నీ కూడా పూర్తిగా నేను నీకు ఇవ్వబోతున్నాను. ఎందుకో తెలుసా? ఒక తండ్రిగా, ఒక గురువుగా నిన్ను నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను కనుకనే నువ్వు నన్ను ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నావు. చూడమ్మా, సమయం గడుస్తూ ఉన్న కొద్దీ నీకు ఆందోళన అధికమవుతుందని నాకు బాగా తెలుసు. అయితే ఏమీ నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా నీ సాయి నేను అన్నీ నీకు చక్కగా సమకూర్చి పెడతాను అని నీ బాబా నీకు మాట ఇస్తున్నాను. తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటూ ఉన్నావో అది నీ వద్దకు చేరుతుంది. బిడ్డ, నీ బాబా ఉండగా నీకు ఎందుకు భయం చెప్పు. నీ సాయి నీకు ఇదివరకు ఎన్ని మార్లో నీకు అనుకున్నది కావలసినది సమయానికి జరిగిందా లేదా అనేది నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకో. బాబా నాకు ఇది ఇచ్చారా, ఇది నేను ఇది కోరుకుంటే నాకు ఇది జరగలేదు అని ఏమైనా ఉంటే నువ్వు నాకు చెప్పు బిడ్డ. నీ యోగక్షేమంలే నాకు ముఖ్యం. అన్ని సమయానికి నీకు అందుతాయి. నేను నీ తండ్రి అయినటువంటి శ్రీ సాయిబాబానే చెబుతున్నాను కదా, నీకు నిశ్చింతగా ప్రశాంతంగా అలా కూర్చుని ఉండు. నువ్వు కోరుకున్న విధంగానే నీకు అన్నీ చక్కబెట్టబోతున్నాను. అలాగే ఏదైనా సరే కానీ నువ్వు కోరుకున్న విధంగానే నీ మనసులో ఒకటి అనుకుని మనస్ఫూర్తిగా బాబా నాకు ఇది కావాలి, ఇది కావాలని అడిగిన రోజున నేను నీకు అది అందింపడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ కొన్ని కర్మ ఫలితాల వల్ల నీవు చేసుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల నీకు రావాల్సినవన్నీ కూడా నీ నుండి దూరమైపోతాయి. అయితే మాత్రం నీవేమి బాధపడవలసిన పని లేదు. నీ కర్మఫలాలు తీరిపోయే రోజు నీకు ఏదైతే దక్కబోతుందో, ఏదైతే నీ నుండి దూరం అయ్యాయో అవన్నీ కూడా నీ ముందర తప్పకుండా నేను పెట్టబోతున్నాను. ఇది నిజమైతే నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు. నీవు కలలు కంటున్నటువంటి నీ జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నావు. నీ సాయి ఎప్పుడో కూడా నీ జీవితంలో రాసి పెట్టి ఉంచాను కనుకన ఇక నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. ఇంతగా చెబుతున్నాను, కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా అందనంత ఎత్తుకు ఎదిగిన వారికి నువ్వెంత అనే అహంకారం అయితే ఉంటుంది. నువ్వెప్పుడు కూడా అలా ఎన్నటికీ కూడా చేయలేదు, చేయవు కూడా, చేయలేవు కూడా. నేను మరలా అవి గుర్తు చేసి మరీ చెప్తున్నాను. నీవు గుర్తు లేకపోయినా ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే ఉంటున్నావో రేపటి రోజున ఒకసారి అందనంత ఎత్తుకు నువ్వు ఎదిగిపోతున్నావు ముందుగా నీకు ఒక సూచన తప్పకుండా నేను ఇవ్వబోతున్నాను. అలా నువ్వు ఒక మంచి మార్గంలో ఉన్నప్పుడు నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా కానీ నువ్వు ఎంత అనే అహంకారం ఎదుటి వ్యక్తుల్లో నీకు రాకుండా ఉండాలి. మరి ఆ పేరు నీకు అసలు ఎప్పుడూ కూడా సమాజంలో అసలు ఎలాంటి పేరు రాకుండా ఉండాలని ఈ సాయి నీ నుంచి కోరుకుంటున్నాను. ఎంత కోపం ఆవేశంలో ఉన్నా సరే కానీ నీ ఆలోచనలను అసలు మర్చిపోవద్దు. అలా మర్చిపోయావు అంటే నీ వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని నువ్వు కోల్పోయిన వారివి అవుతావు పూర్తిగా కూడా. ఇక నీవు ఈ కొత్త ఆరంభంలో పెట్టుబడి పెట్టి ఉన్నావు కదా, దాని ద్వారా నీకు మంచి జరగబోతుంది. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కలవాలో, ఎప్పుడు ఏది జరగాలో అన్నీ కూడా పూర్తిగా డిసైడ్ అయిపోయే ఉంటాయి. కొన్ని సంబంధాలు పుట్టుకతో వస్తాయి మరియు కొన్ని పుట్టుకతో ఉంటాయి. నాకు నా భక్తులకు మధ్య ఉన్న సంబంధం పుట్టుకతో ప్రారంభమై పుట్టుక నుండి అన్నీ కూడా వారికి అంటే నాపై భక్తి ఏర్పడిన తరువాత తప్పకుండా పూర్తిగా మీ జీవితం కూడా మీకు మారిపోబోతుంది. అలాగే మీరు చేసేటటువంటి పని పట్ల మీకు అత్యంత శ్రద్ధ, సహనము, సబూరి, ఓపిక ఇవన్నీ కూడా ఏర్పడతాయి. నమ్మిన వారికి భగవంతుడు ఎంతైనా సరే కొండంత అండగా ఉంటాను. కనుక కొండంత అండ ఎదిగినటువంటి ఒక పచ్చని చెట్టు అంత నీడగా ఉంటుంది. ఆ ఎండ నీకు తోడుగా ఉన్నంతకాలం నిన్ను ఎలాంటి దుష్టశక్తులు కానీ ఎవరూ కానీ ఏమీ చేయలేరని నువ్వు గుర్తుపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ ఉండు, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. ఇంత మాత్రం చేత నువ్వు చేయవలసినటువంటి పనులంటూ ఏమీ లేవు. మిగతావన్నీ కూడా నీ జీవితం పట్ల నువ్వు చూపించేటటువంటి అంటే నీకు కల్పించినటువంటి కర్తవ్యాలను నువ్వు నిర్వర్తించడం తప్ప నువ్వు చేసేటటువంటి పని అంటూ ఏమీ ఉండదని తెలుసుకో. ఇక మనం అవసరమే లేదు అని అనుకున్న వాళ్ళకు మనమేం అవసరం అనేలాగా చేస్తుంది కాలం. కనుక కాస్తంత ఓపికగా నువ్వు ఎదురు చూస్తూ జీవితంలో ఉండాల్సిందే. మరి ఎవరైతే నీవు అవసరం లేదని చెప్పి అన్నారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టారో వారే తిరిగి నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా కాలం అనేది చేస్తుంది. కనుక ఓపికగా నువ్వు ఎదురు చూస్తూ ఉండాల్సిందే తప్ప ఎవరిపైనా కూడా పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన పని లేదు. మనకు కావాల్సింది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేయడం వల్ల మన సంతోషం కూడా ఎదుటివారిని బాధ పెట్టి దానికి ఇంకొకరిని కారణం చేయడం, ఈ రెండు కూడా ఈ ఒక్క క్షణం నువ్వు సంతోషాన్ని ఇవ్వవచ్చేమో కానీ అవి రేపటి నీ పతనానికి నీవే వేసుకున్నటువంటి పునాదులని నీకు తెలిసిన రోజు తప్పకుండా నీకు ఒకటి అంటే ఒక రోజు అంటూ వస్తుందని మర్చిపోకు బిడ్డ. అలాగే ఎవరైతే నిన్ను ఎప్పుడు కాలదన్నుకున్నారో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మాటలు వర్తిస్తాయి. వారికి కావలసింది దక్కించుకోవడానికి నిన్ను చెడ్డవారిగా చేసి సమాజంలో నిలబెట్టారు. వారి సంతోషం కోసం నిన్ను బాధపెట్టి దానికి కారణం నీవని చెప్పారు. ఈ రెండు కూడా ఆ క్షణం వారికి సంతోషాన్ని ఇవ్వవచ్చేమో కానీ అవి రేపటి వారి పతనానికి కారణాలని వారు వేసుకున్నటువంటి పునాదులకు వారికి తెలియడం లేదు. అలా తెలిసి రోజు తప్పకుండా ఒకటి వస్తుంది. కనుక నువ్వు నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి నువ్వు అనవసరంగా ఆలోచించాల్సిన పని లేదు. అలాగే వారి గురించి ఏదో చేసి పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన పని అంతకంటే లేదు. ప్రతి మనిషి పుట్టినప్పటి నుండి మరణించే వరకు ఎన్నో దశలు అనుభవిస్తూనే ఉంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ సమాజంలో సహజమే, అందరికీ కూడా జరిగేవే. కనుక నాకే ఎందుకు ఇలా జరుగుతుందని మాత్రం అనుకోవద్దు బిడ్డ. ప్రతి మనిషికి కూడా ఏం జరుగుతుందనేది ఎవరూ కూడా ఊహించరానిది. అంటే వారి జీవితం వారు రాత ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది. ఇక నా ఆశీర్వాదం నీపై అతి త్వరలోనే కలగబోతుంది. నువ్వు ఎప్పుడూ దేన్నైతే పొందలేదని బాధపడుతున్నావో అదే నీకు తప్పకుండా పొందుతావు. ఈ సాయంత్రం లోపు నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. నీవు ఎంతగా బాధపడ్డావో ఆ బాధకు కారణం తెలుసుకుంటావు. కనుక కారణం తెలుసుకున్న తరువాత సమస్యకు పరిష్కారం కనుగొంటావు. తరువాత ఈ సాయి చేసేటటువంటి లీలలను పొందుతావు. ఇక నేను ఉండిపోయినటువంటి దాని గురించి చింతించవద్దు. మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం చాలా కరెక్ట్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు. ఓపిక అనేది చాలా విలువైనది. నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, శ్రద్ధా సబూరులను అలవర్చుకుని ఉండు. భయంతో ఉన్న, బాధలతో ఉన్న నీకు బాబా ఉన్నానని ఎప్పుడైతే నువ్వు నన్ను మర్చిపోకుండా ఉంటావో, సాయి నామస్మరణ అయితే అస్సలు విడిచిపెట్టవద్దు. నీ ఇష్టదైవ నామస్మరణ తప్పకుండా చేసుకో. పంచభూతాలు సైతం నీకు దారి చూపించి నీకంటూ ఏదో ఒక సహాయం అయితే చేస్తాయి. ఇది సాయి మాటగా గుర్తుపెట్టుకో. నువ్వు యథార్థంగా ఉండని రోజులు ఎవరైనా సరే ఎక్కడైనా కానీ నిర్భయంగా ఉండవచ్చు. అదే వేషం వేస్తే ఒక్కసారిగా పట్టుకుంటారు. మన మనసుకే మనం శత్రువులు అని బాధిస్తూ మనల్ని క్షణక్షణం బాధ పెడుతూ ఉంటుందిగా. కనుక నువ్వు యథార్థంగా ఉన్నావు, నిశ్చలంగా ఉన్నావు కనుకనే నా ఆశీస్సులు, నా అనుగ్రహం నీపై ఎప్పుడు కూడా నీ కుటుంబానికి తోడుగా, నీడగా, అండగా ఉంటాయి. ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ఆనందభరితం చేసుకుంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఎప్పుడు కూడా నీకు మంచి మంచి సందేశాలను అందిస్తూనే ఉంటాను. నా సందేశాలు వింటూ ఉన్న వారందరూ కూడా ఒక అనుమానం వ్యక్తం కావచ్చు, బాబా ఏంటి బాబా మాకు చెప్పడం ఏంటి, వీళ్ళ ద్వారా మాకు సందేశాలు వినిపించడం ఏంటి అని. నీవు స్వయంగా నేనే వచ్చి చెప్పనవసరం లేదుగా, ఎవరిదో ఒకరి ద్వారా నా యొక్క సందేశాన్ని వినిపించాలని తప్పకుండా నేను ఎవరి మాటల రూపంలోనైనా నా మనసులో ఉన్న భావాలన్నీ, నా మనసులో ఉన్న మాటలన్నీ మీకు తప్పకుండా తెలియపరుస్తూ ఉన్నాను. అది ఎప్పుడు కూడా నా సందేశంలాగా భావించి నేను చెప్పినటువంటి మాటలు స్వయంగా నేనే వచ్చి చెప్తున్నాను అని మీరు కనుక తప్పకుండా ఆలకించి ప్రశాంతంగా మనసును నిర్మలం చేసుకుని, నిబ్బరం చేసుకుని నేను చెప్పే మాటలు పూర్తిగా ఆలకించిన రోజున ఈ బాబా మాటలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాసే విధంగా ఒక కళ్ళు కాయల విధంగా ఒక అవకాశం కోసం, ఉద్యోగం కావచ్చు, నీ వ్యాపారంలో పెట్టుబడి కోసం కావచ్చు, ఏదైనా పనిని ప్రారంభించాలని దానివల్ల నువ్వు ఎన్నో రోజులుగా ఆటంకాలను ఎదుర్కొంటూ ఉండవచ్చు. వాటి వల్ల అయితే కావచ్చు, దేనికోసమైనా సరే కొన్ని నెలల నుంచి తరబడి ఏదో శుభవార్త కోసం అయితే కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ శుభవార్తను తప్పకుండా ఈరోజు నీకు అందించబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టే ఈ రోజే నీకు నేను ఆ సందేశం ఇస్తున్నాను. ఒక గొప్ప శుభవార్త వస్తున్నాను. నన్ను కాదని నీ గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలికి ఆహ్వానించు. అంటే ఏ రూపంలోనైనా సరే స్వయంగా నేను కాదంటాను అని నువ్వు అనుకోవచ్చు, కానీ నేను మాత్రం ఏ రూపంలో నీ వద్దకు వస్తానో చెప్పలేను. అంటే ఒక కాకి రూపంలో, కుక్క రూపంలో అయినా రావచ్చు, ఇంకా ఎవరైనా సరే కానీ నీకు తెలిసినటువంటి నీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఇంకా వాళ్ళ ద్వారా అయినా కావచ్చు. ఏదో ఒక రకంగా అయితే నీకు తారసపడతాను. తప్పకుండా నీకోసం ఏ శుభవార్త అయితే తీసుకుని వచ్చానో నువ్వు వినాలనుకుంటున్నటువంటి దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నీకు ఒక మంచి మార్పు వస్తుంది తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లో నీ పెదవులపై చిరునవ్వు తప్పకుండా వెళ్ళి విరగిపోతుంది. చూడమ్మా, అంతు పట్టనటువంటి ఆ ఆనందాన్ని బాబా నీకు ఇచ్చానని ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మురిసిపోతావు. కనుక ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా జీవితాన్ని గడుపు. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి చూడు, వాటిని ఎవరితోనూ పంచుకోవద్దు, నీకు నువ్వే చెప్పుకో. అంటే నీకు లాభదాయకంగా ఉండేటటువంటి విషయాల గురించి ఎవరితో కూడా చెప్పవద్దని చెప్తున్నాను. కనుక నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతోందంటే ఇక అంతకు మించిన సంతోషం నీకు ఏం కావాలి చెప్పు. కనుకనే చివరిగా ఈరోజు నేను చెప్పే మాటలు వింటున్నావు అంటే నాకు కూడా సంతోషమే. నీ గుమ్మం ముందు నేను వేచి ఉంటాను కనుక నా మిఠాయిని సిద్ధపరచుకో. ఈ అవకాశాన్ని అసలు విడిచిపెట్టుకోవద్దు, దిగులుగా ఉండవద్దు. నువ్వు అలా దిగులుగా కూర్చుని ఉంటే నేను అసలు నిన్ను చూస్తూ నేను ఉండలేను. చూడమ్మా, కొన్ని క్షణాలు ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నువ్వు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటావు. నీ గురువును, నీ సాయిని ఈ క్షణం నుండి ఇంకా ఎక్కువగా నమ్ముతావు. నువ్వు నాపై నీకు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేను ఏమిచ్చినా సరే నీకు రుణం తీర్చుకోలేనని కనుక ఇలా అయినా సరే నేను నీకు సహాయపడుతున్నాను అనేటటువంటి భావన, ఆనందం నాకు చాలు. శుభాకాంక్షలు. ముందుగా ఈ శుభవార్త నువ్వు వింటున్నావు అంటే ఈ అదృష్టాన్ని నువ్వు జార విడుచుకోకుండా ఈరోజు ఈ మాటలు వింటున్నావు అంటేనే అది కేవలం నీ సాయి అనుగ్రహం నీపై ఉండడమే. చూడు తల్లి, నీ అదృష్టాన్ని అంతా కూడా చక్కగా నేను ఈ శుభవార్తలోనే ఇన్ని రోజులు దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త నువ్వు విన్న వెంటనే నీ మనసు సంతోషంతో ఉంటుంది. రాసి పెట్టుకో ఈ సందేశాన్ని. అలాగే ఆ శుభవార్తను తప్పకుండా నువ్వు పూర్తయ్యే లోపల ఈ కోరిక నెరవేరుతుంది లేదో అనేది ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో. అసలు ఈ శుభవార్త షిరిడి నుంచి వచ్చింది అనుకో, నీ జీవితంలో తప్పకుండా మలుపు రానటువంటి ముఖ్యమైనటువంటి రోజుగా మారబోతుందని తెలుసుకో. నీ కోరికను ఈ బాబా నెరవేర్చడమే నా బాధ్యతగా నేను భావిస్తూ ఉన్నాను. నువ్వు ఉన్నటువంటి పరిస్థితికి నేను ఇప్పుడు ఇస్తున్నటువంటి కానుకను నువ్వు తీసుకుంటున్నావు అంటే అంబరాన్నంటే సంతోషాన్ని నువ్వు పొందినట్టే, పట్టరానంత ఆనందాన్ని నువ్వు పొందినట్లే. నీకోసం నేను ఈ శుభవార్తను గుమ్మం వరకు తీసుకుని వచ్చాను. నా గురుబలం అంతా కూడా నీకు నేను ధారపోస్తున్నాను. చూసి చూడగానే వెంటనే ఈ సాయిని నువ్వు వెంటనే నీ మనసు నిండా తప్పకుండా ఈ సాయి రూపాన్ని, ఆ శుభవార్తను విన్న వెంటనే నా ఆలయానికి పరుగు పరుగున నువ్వు వస్తావని నీకోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను. చూశారు కదా ఫ్రెండ్స్, సాయినాథుడు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వారందరూ వాళ్ళ మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని నేను కూడా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.